Telangana అస్తిత్వంపై దగా జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ పదే పదే తెలంగాణ అస్తిత్వంపై దాడి చేస్తుందని అయితే బీఆర్ఎస్ నేతలు చాలా పెద్ద మొత్తంలో బలంగా వాదిస్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు ఉద్యమకారుడు నరసింహగౌడ్ ఉన్నారు. మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అన్న, తెలంగాణ మీద ప్రతిక్షణం కూడా కాంగ్రెస్ పార్టీ దౌర్జన్యం చేస్తుందని చాలా బలంగా వినిపిస్తున్నారు. మీరేం చెప్పదలుచుకున్నారు ఈ విషయంలో?
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎవరైతే ఉన్నారో ఈ రాష్ట్రానికి తెలంగాణ ఉద్యమం సంబంధం లేని వ్యక్తి ఈ రాష్ట్రానికి మొదటగా ముఖ్యమంత్రి కావడం దురదృష్టకరం. తెలంగాణ ప్రజల ఈరోజు భావోద్వేగాలతో ఆడుకున్న వ్యక్తి ఎవరన్నా అంటే రేవంత్ రెడ్డి గారు, రేవంత్ రెడ్డి సర్కారు ఉన్నటువంటి మంత్రులు, ఎమ్మెల్యే అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అమలు కాని హామీలతోని తెలంగాణ రాష్ట్రంలోని గద్దెనెక్కిన వ్యక్తి రేవంత్ రెడ్డి ప్రభుత్వం. 6 పథకాలు అమలు చేయకుండా ప్రజలను, ముఖ్యంగా రైతులని, నిరుద్యోగులని, మహిళల్ని, వికలాంగులని, వితంతులని ఎంతో మందిని ఈరోజు బజార్ పాలేసిన వ్యక్తి ఎవరు ఉన్నారంటే రేవంత్ రెడ్డి సర్కార్ అని చెప్పి చెప్పుకోవచ్చు. రేవంత్ రెడ్డికి పరిపాలనా దక్షత లేదు. ఎవరు మాట్లాడితే వాళ్ళని ఎదురు మాట్లాడడం, ఎవరన్నా సలహాలు సూచనలు ఇచ్చినా, ఎవరైనా వివిధ రకాలుగా మాట్లాడినా వాళ్ళపైన కేసులు పెట్టాలి, జైలు పంపాలని చెప్పేసి ఒక క్రిమినల్ కాన్స్పిరసీ తోటి ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం వ్యవహరిస్తుందని చెప్పేసి చెప్పుకోవచ్చు.
అంటే గత 10 ఏళ్ళు రాష్ట్రాన్ని బీఆర్ఎస్ పార్టీ విధ్వంసం చేసింది. మేము అధికారంలోకి వచ్చిన ఏడాదిలోనే చాలా వరకు సంక్షేమం వైపు తెలంగాణ నడిపిస్తున్నామని కాంగ్రెస్ నేతలు చెప్తున్నారు.
గత ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు యావత్ తెలంగాణ ప్రజానీకం, రైతులు కానీ, కర్షకులు కానీ, కార్మికులు కానీ ఎవరైనా హ్యాపీగా ఉన్నారంటే కేసీఆర్ గారి పాలన చెప్పుకోవచ్చు. రేవంత్ రెడ్డి అజ్ఞానుడు, మూర్ఖుడు. మూర్ఖులకు కొంతమంది చెప్తే అర్థం కాదు. కేసీఆర్ గారు చేసినటువంటి ఎన్నో పథకాలు, కేసీఆర్ కిట్ కావచ్చు, రైతు బంధు కావచ్చు, రైతు బీమా కావచ్చు, అదేవిధంగా ఎన్నో పథకాలు, చెప్పిన పథకాలు చెప్పని పథకాలు వేసి ఎంతోమంది విద్యార్థులకు, ఇలా రైతులకు హక్కున చేర్చుకున్నటువంటి నాయకుడు అంటే తెలంగాణ మహాత్మా కేసీఆర్ అని చెప్పుకోవచ్చు. రేవంత్ రెడ్డి గారు నీకు పరిపాలన దక్షత కాకుంటే, చేత కాకుంటే నువ్వు దిగిపో, అంతేగాని కేసీఆర్ గారి ప్రభుత్వం పైన, కేసీఆర్ గారి పైన విమర్శించే హక్కు నీకు లేదు. నీకు అడుగుతా ఉన్న రేవంత్ రెడ్డి ఇంత పెద్ద సెక్రటరీ గౌరవ కేసీఆర్ కట్టించారు, తెలుసుగా మీకు ఆ విషయం. ఇదే సెక్రటరీ చూసుకో ఫస్ట్, నువ్వు పోంగ రోజు నువ్వు అదే ఆఫీస్కి వెళ్తావు కదా, అది తెలుస్తుందా, ఆ విషయం తెలుస్తుందా కేసీఆర్ గారి పాలన ఎట్లా ఉన్నదో. అదేవిధంగా కాళేశ్వరం ప్రాజెక్టు, ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్టు చూసుకోండి. ఈ రాష్ట్రంలో చెప్పిన పథకాలు, చెప్పని పథకాలు ఎన్నో అమలు చేసిన నాయకుడు కేసీఆర్ అని చెప్పుకోవచ్చు.
బతుకమ్మ పండుగ మీద చాలా పెద్ద చర్చ నడుస్తుంది. ఏంటంటే బతుకమ్మ అనేది కేవలం అగ్రవర్ణాలు మాత్రమే ఆడుతుండే, బహుజనులకు ఎలాంటి సంబంధం లేదని కాంగ్రెస్ నాయకులు ఏదైతే రేవంత్ రెడ్డి పిఆర్ఓ శ్రీధర్తో పాటు మరోపక్క ఎమ్మెల్యే కూడా చెప్పిన సందర్భం ఉంది. దానికి మీరు ఎలాంటి కౌంటర్ ఇస్తారు?
అదే చెప్తా ఉన్నా, పరిపాలన దక్షత లేని నాయకుడు అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. పిఆర్ఓలు చెప్పిన మాటలని, పక్కోళ్ళు చెప్పిన మాటలని ఇట్లా చేస్తే లాస్ట్కు నీ పదవి కూడా అట్నే కాంగ్రెస్ పార్టీ పీకేస్తుంది. ఫస్ట్ నువ్వు పరిపాలన ఎట్లా చేయాలో నేర్చుకో.
బతుకమ్మ ఇప్పటిదా అండి రేవంత్ రెడ్డి, నువ్వు పుట్ట ముందు నుంచి ఉంది, మీ నాన్న పుట్ట ముందు నుంచి ఉన్నది, మీ తాత పుట్ట ముందు నుంచి ఉన్నది. నైజాం సర్కారులో బతుకమ్మ అనేది ఒక ఆట ఉండే, ఆ ఆట మీద ఎన్నో నైజాం ప్రభుత్వం ఇట్లా చేసినట్లే ఎన్నో విమర్శలు ఉన్నాయి. తెలియకుంటే మీ కోదండరామరెడ్డి అడిగి తెలుసుకో రేవంత్ రెడ్డి గారు, తెలియకుంటే మీ ఆకునూరి మురళి ఉన్నాడు, ఆకునూరి మురళి ఆయన్నే తెలుసుకో. నేను గొప్ప ఉద్యమకారని చెప్పుకుంటున్నాను, కోదండరామరెడ్డి చెప్పుకుంటుండు కదా, ఆ కోదండ అడుగు చెప్తాడు. ఆ కోదండరామరెడ్డి చెప్పిండు ఈ సూచన, నేను బతుకమ్మ నిషేధం అని చెప్పేసి కింద ఊర్లో పోండి పోండి ఫస్ట్ మీరు ఊర్లో పోండి పోయి తెలంగాణ తల్లి, యావత్ తెలంగాణ తల్లి ఒక అమ్మగా మనకు సూచిక, ఒక మన అమ్మగా పూజించుకుంటాం. తెలంగాణ తల్లికి బతుకమ్మ అనే ఒక సింబాలిక్ అనేది ఈ తెలంగాణ ప్రజల ఆత్మగౌరవంగా పెట్టినటువంటి బతుకమ్మ. ఒక తెలంగాణ రాష్ట్రంలో కాదు బతుకమ్మ, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బతుకమ్మ ఈరోజు విదేశాలలో, భారతదేశంలో విదేశాల్లో ఆడుతున్నటువంటి దానికి కారణం అంటే Bathukamma. Bathukamma is symbolic of Telangana state. దాన్ని మర్చిపోయిన రేవంత్ రెడ్డి గారు.
మరి అలాంటి బతుకమ్మ మీద ఈరోజు తెలంగాణ తల్లి విగ్రహం చేతిలో బతుకమ్మ లేదు, కేవలం హస్తం గుర్తే ఉందని కూడా కొందరు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. మీరేం చెప్పదలుచుకున్నారు ఈ విషయం?
ఆమె మా తెలంగాణ తల్లి కాదు, కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టినటువంటి తెలంగాణ తల్లి మా తల్లి కాదు, కాంగ్రెస్ పార్టీ తల్లి. ఆ తల్లి ఎవరైతే ఉన్నారో మా తల్లి కాదు, మా తల్లి గతం నుంచి గత కొన్ని ఏళ్ళ నుంచి ఏదైతే తెలియతుందో మేము ఆ తల్లిని ఆరాధించుకున్నాం, ఆ తల్లి మా తల్లి మేము భావిస్తాం. రేవంత్ రెడ్డి ఈ మధ్యన ఏం జరిగింది, ఈరోజు ఆ కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్తారు ముఖ్యమంత్రి మారుస్తారు, ముఖ్యమంత్రి మారుస్తారని. ఆయన మాట పక్కన పెట్టేసి తెలంగాణ తల్లి మార్చిండు రేవంత్ రెడ్డి గారు. అటువంటి కుట్ర రాజకీయాలు చేసే వ్యక్తి రేవంత్ రెడ్డి గారు. రేవంత్ రెడ్డికి ఉన్నటువంటి నైపుణ్యము, కుట్రలు, కుతంత్రాలు. గతంలో తెలంగాణ ఉద్యమం ఉన్నప్పుడు రైఫిల్ పెట్టుకుని తిరిగిండు, అప్పుడు రైఫిల్ రెడ్డి అయ్యిండు, ఇవాళ చిట్టినాయుడు అయ్యిండు. చిట్టినాయుడు అయ్యి అందరి మీద ఈరోజు తెలంగాణ ప్రజల మీద ఈరోజు దండయాత్ర చేస్తూ ఉన్నాడు రేవంత్ రెడ్డి గారు.
అంటే గతంలో పెట్టిన బీఆర్ఎస్ పార్టీ ఏదైతే తెలంగాణ తల్లి విగ్రహం పెట్టిందో అది రాచరిక పోకడలకు అనుగుణంగానే ఉన్నది. ఇప్పుడు మేము ఏదో పెట్టిన విగ్రహం అయితే బౌడు బలహీన వర్గాలకు అనుగుణంగా ఉందని రేవంత్ రెడ్డి చెప్పిండు.
సార్ నేను ఒక మాట్లాడుతున్నా, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రేవంత్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నాడు. తర్వాత తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ఒకసారి ఎమ్మెల్యే అయ్యిండు, తర్వాత ఎంపీ అయినాడు. అప్పుడు గాడిద పనులు విండా? నీకు చట్టసభలో మాట్లాడవచ్చు కదా, నీకు పార్లమెంట్ మాట్లాడే అవకాశం ఉంది కదా, అసెంబ్లీ మాట్లాడే అవకాశం ఉంది కదా, ఇవాళ ఎందుకు మాట్లాడుతున్నావు ఆ మాట? ఆ రోజు నువ్వు అసెంబ్లీ ఉన్నప్పుడు ఏయ్ ఈ తెలంగాణ తల్లి ఎవరైతే ఉన్నదో ఈ విధంగా ఉన్నదని చెప్పి ఆ రోజు ఎందుకు ప్రశ్నించలే? నీకు కుట్ర రాజకీయాలు, నువ్వు చిల్లర రాజకీయాలు వేస్తున్నావు రేవంత్ రెడ్డి. తెలంగాణ తల్లి మీద రాజకీయాలు వేస్తావు, తెలంగాణ స్టేట్ నుండి తెలంగాణ రాష్ట్రంగా పోతే రాజకీయాలు వేస్తావు, లగిచర్ల భూముల విషయంలో రాజకీయాలు వేస్తావు, నల్గొండ జిల్లా రామన్నపేట భూముల విషయంలో ఆదాని కంపెనీతో దాంట్లో రాజకీయాలు వేస్తావు, ప్రతి దాంట్లో రాజకీయం. ఏమంటే కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటావు, లేకపోతే ఇది అంటావు అది అంటావు. నువ్వు ఓటుకు నోటుకు దొరికిన దొంగవు, రెడ్ హ్యాండెడ్ దొరికిన దొంగవు నువ్వు. నువ్వు కూడా ఈరోజు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కావడం దురదృష్టకరం అని చెప్పేసి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం.
అంటే టీజీని టీఎస్గా మార్చడం, తెలంగాణ రాజముద్రను మార్చడం, ఇంకా చూసుకుంటే తెలంగాణ తల్లిని మార్చడం మార్పులకే పరిమితం అవుతుందా ప్రభుత్వం? ఏమన్నా మరి రానున్న రోజుల్లో సంక్షేమ పథకాలను ప్రజలకు చేరవే దిశగా పనిచేస్తా అనుకోవచ్చు?
నేను ఒకటే చెప్తున్నా సార్, పరిపాలనా దక్షత లేని నాయకుడు అంటే రేవంత్ రెడ్డి గారు. ఎందుకంటే చిన్న చిన్న మీడియా సంస్థలను కూడా ఎవరైతే ఈ ప్రభుత్వానికి ప్రశ్నిస్తారో, ఈ ప్రభుత్వం జరుగుతున్న ఫస్ట్ అవినీతి కానీ ఇంకోటి కానీ ఇంకోటి ప్రశ్నిస్తున్న సందర్భంలో చాలామంది జర్నలిస్టు మిత్రులను కూడా అరెస్ట్ చేయించిన వ్యక్తి ఈ దుర్మార్గుడు రేవంత్ రెడ్డి. వాస్తవానికి ఏంటంటే రేవంత్ రెడ్డికి పరిపాలన దక్షత లేదు, ఏది పడితే చేస్తూ ఉంటారు. ఎంతోమంది యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళని అరెస్ట్ చేయించిండు, ఎంతోమంది టీవీ ఛానల్స్ వాళ్ళని ఇబ్బంది పెడతా ఉన్నాడు, ఇప్పటికి పెడతా ఉన్నాడు. రాజకీయాలు చంద్రబాబు నాయుడు డైరెక్షన్లో ఈ యొక్క రేవంత్ రెడ్డి నడుస్తూ ఉన్నాడు తప్పితే రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ అధిష్టానం డైరెక్షన్ నడవట్లేదు. రేవంత్ రెడ్డి రాజకీయాలు ఏ విధంగా చేయాలనో, ఎవరితో ఏ విధంగా చేయాలో ఆ విధంగా చేసుకుంటూ ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నాడు. రేవంత్ రెడ్డి ఈ విధంగా పరిపాలన చేస్తే లాస్ట్కు తెలంగాణ ద్రోహి గతంలో ఎట్లా అయిండో ఈ రోజు కూడా కాంగ్రెస్ పార్టీ ద్రోహి కూడా రేవంత్ రెడ్డి అవుతాడు.
అంటే 6 గ్యారెంటీలను డైవర్ట్ చేయడానికి అరెస్టులు కావచ్చు, తెలంగాణ తల్లి విగ్రహం మార్పు కావచ్చు కూడా ఒక వాదన వినిపిస్తుంది, నిజమే అంటారా?
వాస్తవే కదా. నేను చెప్తా ఉన్న అమలు కానీ హామీలతోనే అధికారంగా వచ్చిండు రేవంత్ రెడ్డి సర్కారు. ఏమని చెప్పిండు? రైతు బంద్ చేస్తున్నాడు, తర్వాత ఇంకో దళిత బంద్ చేస్తున్నాడు, నిరుద్యోగులకు నిరుద్యోగ వృద్ధి ఇస్తున్నాడు. ఇవన్నీ ఎక్కడ పోయినాయి? ఈరోజు వీళ్ళందరూ ప్రశ్నిస్తూ ఉన్నారు.
అంటే ఇంకొక విషయం ఏంటంటే ఏడాది కాలంలో అన్నీ కావు కదా, ఇంకా 4 ఏళ్ళ టైం ఉంది, ఎందుకు ఇంత తొందరపడుతున్నారు ప్రతిపక్షాలు, మా మీద ఎందుకు బురద జల్లిస్తున్నారు అంటున్నారు.
ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, అదే ఆలోచన చెప్తా. నువ్వు ప్రభుత్వం వచ్చిన తర్వాత అమలు చేయాలండి, ఏడాది తర్వాత తొందర ఏముంది అని 4 ఏళ్ళతో తొందర ఏముంది అని చెప్పు, అది చెప్తావు నువ్వు. నెక్స్ట్ నా ప్రభుత్వం వస్తుంది అప్పుడు చేస్తాను చెప్తావు. నువ్వు అన్నీ ఏమన్నా కన్నా దాన్ని ఒకటి ఉంటే చిన్న సామెత తుపాకీ రాముని మాటలు, నీ అన్ని రేవంత్ రెడ్డి తుపాకీ రాముని మాటలు ఉంది తప్పితే నువ్వు పరిపాలన దక్షత లేదు, నీ చేతగా దిగిపో రేవంత్ రెడ్డి, దిగిపోయి ఇంకోరు చేసుకుంటారు, ఇంకోరు చేసుకుంటారు, నీ చేతగాని పోయి కాంగ్రెస్ అధిష్టానం దగ్గర పోయి చెప్పుకో, అమ్మ నా చేతనైతే లేదు అని చెప్తావు. చూస్తాం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అంటే అల్లా కలవర ప్రభుత్వం. కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎటువంటి జరుగుతూ ఉంటే కాంగ్రెస్ పార్టీలో పార్టీకి ఒక నీతి జాతి లేని ఈ పార్టీ కాంగ్రెస్ పార్టీ ప్రజలను ఇబ్బంది పెట్టే ప్రయత్నం.
ఓకే, ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులు ఇబ్బందులు పడుతున్నారు, ఫుడ్ పాయిజన్లు అయ్యి రైతులు గోసలు పడుతున్నారు, నిరుద్యోగులు గోసలు పడుతున్నారు, ఈ ప్రతి ఏదైతే రంగంలో కూడా ఇబ్బందులు పడుతున్న పరిస్థితుల్లో రేవంత్ రెడ్డి కనీసం వాళ్ళని ఇప్పటి వరకు సంప్రదించకుండా ఏదైతే ఢిల్లీకి ఇప్పటికీ నెలకు ఒక 10 సార్లు చొప్పున కూడా వేసిన సందర్భం కూడా ఉంది. దానికి మీరు ఎలాంటి కౌంటర్ ఇస్తారు?
ఆయన పరామర్శలు చేయడు రేవంత్ రెడ్డి గారు, పరామర్శలు చేసుడు సహాయం చేసుడు ఉండదు. ఎందుకంటే ఆయన ముందే చెప్పుకోండు కదా, మా నాన్న పోలీస్ పటేలు, మా తాత పోలీస్ పటేలు, నేను పోలీస్ పటేలా అన్న ఆలోచనలో ఉన్నాడు. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి కింది వర్గాలకు సహాయం చేయాలి, పేద వర్గాలకు సహాయం చేయాలి, మధ్య కుటుంబాలకు సహాయం చేయాలి, విద్యార్థులకు సహాయం చేయాలి. ఫుడ్ పాయిజన్ పిల్లలు చనిపోతూ ఉన్నారు, 45 మంది పిల్లలు చనిపోయినా ఉన్నారు, వాళ్ళ సహాయం చేయాలి, వాళ్ళ ప్రభుత్వ సహాయం అందించాలని ఒక సోయే లేదు. ఒక మంత్రి ఈడీ ఆఫీస్ ముందు తిరుగుతాడు, ఒక మంత్రి ఆ కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఉంటాడు, పొద్దున తిరిగి మారుతాడు, మధ్యాహ్నం తిరుగుతాడు, రాత్రి తిరిగి మారుతాడు. పిల్లగాలు అంటాడు, ఎవరు పిల్లగాలు అంటాడు? కోమటిరెడ్డి వెంకటరెడ్డి. నీ రేవంత్ రెడ్డి పిల్లగాడు నువ్వే అన్నావు కదా, మేము హోంగార్డు ఐపీఎస్ అన్నాడు కదా, ఒక ఆయన ఐపీఎస్ అన్నాడు, రేవంత్ రెడ్డి ఐపీఎస్ అన్నాడు, నేను హోంగార్డు అన్నాడు. నీకు సిగ్గు లేకుండా లజ్జ లేకుండా మళ్ళీ ఇవాళ రేవంత్ రెడ్డి మెచ్చుకుంటున్నావు నువ్వు. మీ రాజకీయాలు విషకవుల రాజకీయాలు, దుర్మార్గ రాజకీయాలు వెంకరెడ్డి గారు, మీరు చేసే రాజకీయాలు పేద బడుగు బలహీన వర్గాలకు వ్యతిరేకమైన పార్టీ మీ కాంగ్రెస్ పార్టీ, పేద వర్గాల్లో వచ్చిన పార్టీ మీ కాంగ్రెస్ పార్టీ. రైతుల మోసం, రైతులు ఉసురు తగిలిన తగ్గించుకుంటుంది మీ కాంగ్రెస్ పార్టీ.
అంటే రేవంత్ రెడ్డి పోలీస్ పటేల్ అని మీరు చెప్పారు. పోలీసులు కూడా ఏదైతే బెటాలియన్ సంబంధించిన పోలీసులు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు చేసిరు, సెక్రటరియట్ కూడా ముట్టడి చేసిరు. గతంలో ఎప్పుడన్నా చూసిరా మరి పోలీసులు ఈ విధంగా ధర్నా చేసుడు?
గతం చేయలే, అదే చెప్తున్నా కదా. మేము పోలీస్ పటేల్ కొడుకు పోలీస్ పటేల్ లాస్ట్కు మీ పోలీస్ పటేల్ అనే పోలీసు వాళ్ళు కూడా వచ్చి సెక్రటరీ ముందు ధర్నా చేసిరు. లాస్ట్కు నువ్వు నీ ఇంట్లో ఉన్న పోలీసు వాళ్ళు ఎవరు ఉన్నారో వాళ్ళని తీసి ఇంకో పోలీసు మార్చుకున్నావు రేవంత్ రెడ్డి గారు. నీకు పరిపాలన దక్షత లేదు, ఏది మాట్లాడినా నీకు పరిపాలన దక్షత లేదు. తెలియకుంటే తెలుసుకో. ఈ యొక్క వైఆర్టీ నుంచి నేను కొంతమందిని అప్పీల్ చేస్తూ ఉన్నా, తెలంగాణ ఉన్నటువంటి మేధావులకు, ఉద్యమకారులకు, ప్రజా సంఘాలకు, రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ప్రశ్నించండి. రేవంత్ రెడ్డి మీ మౌనం కూడా తెలంగాణ ప్రజల శాపంగా భావిస్తాం. ఎందుకంటే రేవంత్ రెడ్డి చేసే మూర్ఖపు నిర్ణయాలు, రేవంత్ రెడ్డి చేసే ఆక్రమ అరెస్టులను ఖండించండి. రేవంత్ రెడ్డి చేసేటువంటి ప్రజా పాలన కాకుండా అవినీతి పాలన చేస్తూ ఉన్నాడు. బడుగు బలహీన వర్గాలు, అణగారిన వర్గాలు, గిరిజన, హరిజన, బహుజన వర్గాల పైన దాడి చేస్తూ ఉన్నాడు. ప్రజా సంఘాలకు నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ముఖ్యంగా తెలంగాణ ఉద్యమకారుని అని చెప్పి పెద్ద ఉద్యమకారు కోదండరామరెడ్డి గారు, మీరు ఇప్పటికైనా జ్ఞానోదయం కలిగితే మీకు కలిగితే రేవంత్ రెడ్డి సలహా సూచనలు అని చెప్పేసి ఈ సందర్భంగా మేము వేడుకుంటున్న ఈ వైఆర్టీ నుంచి.
అంటే ముఖ్యమంత్రి పేరు తెలియకపోవడం వల్లనే ఏదైతే అల్లు అర్జున్ కూడా అరెస్ట్ చేసి జైలుకు పంపించే ప్రయత్నం రేవంత్ రెడ్డి చేసిండని కూడా బలమైన వాదన వినిపిస్తుంది. నిజమే అంటారా లేకపోతే అదంతా కూడా ఆరోపణ మాత్రమే అంటారా?
వాస్తవమే కదా, రేవంత్ రెడ్డి వాస్తవానికి ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి అని చెప్పి చాలామందికి తెలియదు. అందరు కాంగ్రెస్ పార్టీ గుర్తులు ఓటు, రేవంత్ రెడ్డి గుర్తులే. రేవంత్ రెడ్డి పార్టీ అయ్యి ఉంటే, రేవంత్ రెడ్డి పార్టీ అయి ఉంటే రేవంత్ రెడ్డి గుర్తుపెట్టుకుంటారు. ఇప్పుడు కేసీఆర్ గారు పార్టీ ఉన్నది, మా కారు గుర్తు పార్టీ ఉన్నది. ఈ కారు గుర్తు అంటే ఎవరు? కేసీఆర్ గారు. కానీ రేవంత్ రెడ్డి ఎవరు? రేవంత్ రెడ్డి ఎవరు తెలియదు. ఆ క్రమంలో అల్లు అర్జున్ అన్నాడు, అరే ఎవరు ఉండే ముఖ్యమంత్రి అని చెప్పేసి ఆయనేమనుకుంటే అల్లు అర్జున్ పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి అనాలా, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అనాలా, ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి అని చెప్పేసి అనాలని చెప్పి తెలియక ఆయన హోల్డ్లో ఉన్నాడు. అంతే తప్పితే ఇద్దరు కూడా తెలంగాణ ద్రోహులు కాబట్టి నేను చెప్పాలా చెప్పొద్దు అని చెప్పేసి అల్లు అర్జున్ గారు కూడా ఆలోచించి చెప్తే దానికి సంకోచం ఏం లేదు. ఆయన కూడా మాట్లాడడం మర్చిపోవచ్చు రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి దేవుని కొడుకా లేదా పార్టీ అధ్యక్షుడు గుర్తుపెట్టుకోనికి.
అంటే నిజంగానే మరి కక్ష కట్టైనా రాజకీయ కక్షతోటి అరెస్ట్ చేసిండు అనుకోవచ్చా?
సార్ నేమంటున్నా, రాజకీయ జీవితం కానీ సినీ ఇండస్ట్రీలో కానీ ఎక్కడ కూడా ప్రతిదానికి అనుకూలం ప్రతికూలం ఉంటుంది. వాళ్ళు సినీ ఇండస్ట్రీలో ఉన్నాడు అల్లు అర్జున్ గారు, ఆయనకు అన్నీ తెలుసు, తెలియదు అంటే ఏం కాదు. సందర్భం ఏంటంటే కొంతమంది కుట్ర రాజకీయాలు, ఓర్వన్ రాజకీయాలు, చిల్లర రాజకీయాలు ఉంటాయి.
అంటే ఇంకొక విషయం ఏంటంటే బీహార్లో ఏదైతే అల్లు అర్జున్ సంబంధించి ప్రీ రిలీజ్ ఈవెంట్ ఏదైతుందో అక్కడ 15 మంది పోలీసులను బలగాలుగా పెట్టారు. అక్కడ ఇక్కడ తెలంగాణ చూసుకుంటే చాలా వరకు కూడా విఫలమై ఏదైతే తొక్కిసలాటలో చనిపోయిన పరిస్థితి కూడా చూసినాం. అంటే పోలీసుల విఫలం, హోంశాఖ విఫలం అనుకోవచ్చు ఈ విషయంలో.
హోంశాఖ మంత్రి ఎవరు మళ్ళా? చిట్టినాయుడే కదా. మళ్ళీ ఈ చిట్టినాయుడు హోంశాఖ మంత్రి. ఈ చిట్టినాయుడు కాబట్టి ఆయనకు నేను చెప్తా ఉన్నా, మొదటి నుంచి చెప్తాను, పరిపాలన దక్షత లేదండి. పరిపాలన దక్షత లేనివాడు ముఖ్యమంత్రి అయిన ఈ రాష్ట్రానికి. నీ శాఖల్ని నీ నిర్లక్ష్యంతో నీ పోలీసు వాళ్ళు పర్మిషన్ ఇవ్వని చెప్పేసి వాళ్ళకు మీ పోలీసు వాళ్ళకు పర్మిషన్ పెట్టిన సినిమా యాజమాన్యం, నీ పోలీసు వాళ్ళు రాకుండా ఆయనతో పోయి పోయి ఫోటోలు దిగిరు. మరి ఏమవుతుంది అక్కడ? తొక్కిసలాట జరిగింది. ఒక ఇక్కడనే కాదు తొక్కిసలాట, పక్క రాష్ట్రం చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి తొక్కిసలాట జరిగింది. 18 మంది వచ్చారు. మరి చంద్రబాబు నాయుడు జైలు పంపాలి కదా రేవంత్ రెడ్డి గారు, మరి ఎందుకు పంపలే?
జరుగుతూ ఉంటాయి. అక్కడ ఆమె చనిపోవడం బాధాకరం, దురదృష్టకరం. వాస్తవానికి ఆయన 20 లక్షల రూపాయలు ఎక్స్గ్రేస్ కూడా ఆయన ఇస్తానని చెప్పి సాయం చేస్తున్నాడు. పిల్లగానికి, అబ్బాయికి, అమ్మాయికి కూడా సాయం చేస్తున్నాడు. ఆయన యొక్క మానవీయ కోణం చూడకుండా నువ్వు ఆయన అల్లు అర్జున్ గారిని కావాలని అరెస్ట్ చేసినావు, నిన్నేదో ముఖ్యమంత్రి అనలే అని. అవును, ముఖ్యమంత్రి అనడానికి ఆయన స్థాయి సరిపోలేదేమో. నువ్వు చేసే పనులు అన్నట్టు ఉన్నాయి కదా. నేను గతంలో చెప్తా ఉన్నా, మీరు ఎంపీకి ఎక్కువ ఎమ్మెల్యే స్థాయి, మీ స్థాయికి అదే ఉంది రేవంత్ రెడ్డి గారు. మీరు మారరు, మీకు పరిపాలన దక్షత లేదు.
అంటే ఇంకొక విషయం ఏంటంటే ఆంధ్రాకి సంబంధించి అక్కడ వైసీపీకి సపోర్ట్ చేయడం వల్లనే గురువైన చంద్రబాబు నాయుడు శిష్యుడితో అరెస్ట్ చేయించిండని కూడా మరొక వాదన కూడా వినిపిస్తుంది.
వైఎస్ఆర్సీపీకి అల్లు అర్జున్ సపోర్ట్ చేసినా చేయకున్నా రాజకీయాల్లో కూడా కొంతమంది ఆయన సినిమా ఇండస్ట్రీలో కూడా ఆయన కూడా వ్యక్తిగత ఫ్రెండ్స్ ఉంటారు. ఆయన ఏం పోయిండు, మా ఫ్రెండు నాకు దగ్గర ఫ్రెండు, ఈయన గెలిపించాడని వైఎస్ఆర్సీపీ దగ్గర పోవచ్చు. ఇక అట్లా అనుకుంటే బీజేపీలో కానీ ఫ్రెండ్స్ ఉన్నారు, టీఆర్ఎస్లో ఉన్నారు. ఈ ఆయనే అన్నాడు, ఓరు రేవంత్ రెడ్డి మాకు దగ్గర బంధువు అల్లు అర్జున్ వాళ్ళ భార్య మామయ్య అన్నాడు. మరి అటువంటిప్పుడు నీ బంధువే కదా, నీ బంధువు తీసుకుపోయి నువ్వు జైలు వేసినావు. భారత రాజ్యాంగం అని చెప్తున్నావు కదా, భారత రాజ్యాంగంలో ఎన్ని ఆర్టికల్స్ ఉన్నాయో తెలుసా రేవంత్ రెడ్డి గారు? ఫండమెంటల్ రైట్స్ తెలుసా నీకు? ఫండమెంటల్ డ్యూటీస్ తెలుసా? ఏమున్నాయని చెప్పి చెప్తా ఉన్నావు. మరి నీ అన్న ఏ భారత రాజ్యాంగం ప్రకారం నీ అన్నకు వికారాబాద్ కలెక్టర్ స్వాగతం పలికింది రేవంత్ రెడ్డి గారు? సమాధానం చెప్తావా? ఏ భారత రాజ్యాంగం ప్రకారం నీ అన్న పైన ఆరోపణలు చేసిండు, చనిపోయిన సాయిరెడ్డి ఆత్మహత్య లెటర్ రాసుకుండు, దాని మీద ఏమైంది రేవంత్ రెడ్డి గారు?
రేవంత్ రెడ్డి అన్నాడు కదా, నా రాజకీయ సంబంధించి నా సోదరులను ఎలాంటి జోక్యం చేయనియనని చెప్పారు.
మరి జోక్యం చేయనీయకుంటే లగచర్ల భూముల విషయాలు ఎవరు చేస్తూ ఉన్నారు? నీ చేతనైతే లేదు కదా, నీకు ఇక్కడ చేతనైతే లేదు ముఖ్యమంత్రిగా, నియోజకవర్గం చేతనైతే లేదు, నువ్వు ఏం చేస్తావు ఉన్నావు రేవంత్ రెడ్డి గారు? నీ తమ్ముడు జగదీష్ రెడ్డి, నీ తమ్ముడు కొండలరెడ్డి, నీ అన్న తిరుపతి రెడ్డి, ఈ ముగ్గురు కదా లగచర్ల బాధితులు అందరినీ అలా ఇప్పటికీ జైల్లో ఉంచింది, అలా బెయిల్ రాకుండా చేసింది వీళ్ళే కదా. ఈ దుర్మార్గ పాలన చేస్తూ ఉన్నావు. హరిజన, గిరిజన, బహుజనుల ఉసురు తగులుతుంది రేవంత్ రెడ్డి నీకు. మా ప్రజల తెలంగాణ ఉద్యమకారులు దాంట్లో తెలంగాణ ప్రజల ఉసురు తగులుతుంది రేవంత్ రెడ్డి. ఇప్పటికైనా నీ మొండి వైఖరి మార్చుకో, నువ్వు జ్ఞానం తెచ్చుకో, జ్ఞానం తెచ్చుకొని పరిపాలన చేయని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం.